ఆ పుష్ప నుంచి రెండో సాంగ్ అయితే ఆ, చిన్న వీడియో అయితే రిలీజ్ అయిందనమాట. అండ్ సేమ్ టైం ఎలా అనిపిస్తుంది అండి సాంగ్ అసలు?
చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చూసుకోవచ్చు, లైక్ పుష్ప movie లో మనకందరికీ పరిచయం ఉన్న క్యారెక్టర్ శ్రీవల్లి, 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 శ్రీవల్లి. అలాంటిది పుష్ప టూకి వచ్చేసరికి శ్రీవల్లి వదిన వదిన అయిపోయింది.
Okay
సో చూసుకోవచ్చు, మనకి క్యారెక్టర్ని అక్కడ చూపించేటప్పుడు కూడా పిలుపుతోనే చూపించేశారు అందరికీ కూడా, ఇక్కడ నుంచి పుష్ప శ్రీవల్లి కాదు ఇక్కడ వదిన అని అనేసి. సో నాకైతే అది చాలా బాగా నచ్చింది. అండ్ పాట కూడా మనకి చిన్న బిట్టే వదిలే, బిట్టు కూడా కాదు అసలు, అది దాన్ని బిట్టు కూడా అనక్కర్లేదు, జస్ట్ ఒక లైన్ మాత్రమే వదిలేరు. కానీ ఆ లైన్ కూడా చాలా బాగుంది. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. మ్యూజిక్ కూడా చాలా బాగా కొట్టారు.
okay and Allu Arjun and Devi Sri Prasad ఈ కాంబినేషన్ నుంచి మొదటి సినిమా అంటే ఆయన రెండో సినిమా ఆర్యా సినిమా నుంచి చూస్తున్నా, ఆర్యా టూ, ఆర్యా, జూలై చాలా మూవీస్ అండ్ ఇప్పటికి పుష్ప the rule.
um. ఉమ్. ఉమ్. Um.
Okay, ఈ కాంబినేషన్ ప్రతిసారి హిట్టే, ఒక్క ఫ్లాప్ కూడా లేదు. ఎలా అనిపిస్తుంది?
మీరే అన్నారు మీ నోటి నుంచి ప్రతిసారి హిట్టే తప్పితే ఒక్క ఫ్లాప్ కూడా లేదని, మరి ఇంక ఎలా ఉంది అని నన్ను అడగాల్సిన అవసరం లేదు. సో ఖచ్చితంగా ఇది అన్నిటిని మించే ఉంటుంది తప్పితే ఎక్కడ ఎందులో తగ్గేదైతే ఉండదు.
ఓకే
చూసుకోవచ్చు వాళ్ళిద్దరు సాంగ్స్, అసలు వాళ్ళిద్దరు కాంబినేషన్ వచ్చిందంటేనే అసలు ఏది కూడా మనకి ఇది ఎక్కువ ఇది తక్కువ అని మనం ఏది చెప్పుకోలేము. ఖచ్చితంగా బాగుంటుంది. అండ్ ఇది అన్నిటిని మించి ఉండబోతుంది అనుకుని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఇంకా ఎక్కువ కావాలని అనేసి ఇంకా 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 ఎక్కువ ఉండాలి దీంట్లోని.
ఓకే అండ్ సేమ్ టైం ఇంకొక విషయానికి వస్తే ఆ, రష్మిక క్యూట్ లుక్స్ అండ్ ఎవరైనా ఒక ఎడిట్ అయిపోయిన సాంగ్ నుంచి అయితే తీసేది పెడతారన్నమాట ప్రోమో.
ఉమ్. ఉమ్.
కానీ ఈసారి సెట్ ఆ మేకప్ వేసుకుంటున్నప్పుడు అలా అయితే ప్రోమో చాలా డిఫరెంట్గా రిలీజ్ చేశారు.
ఉమ్. ఉమ్.
ఓకే
అంటే వాళ్ళ థాట్స్ ఎలా చూపిస్తున్నారు అనేసి అంటే అందరూ వెళ్ళే వేలో మనకు వద్దు, అంటే మనకి డైలాగే ఉంటుంది తగ్గేదేలే అనేసి, ఆ తగ్గేదేలే అనేది ఇక్కడ చూపిస్తున్నారు అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. ఎందుకంటే ఒక సెట్లోనే ఇంకో సెట్ వేసి మనకి చూపించడం అంటే అది మామూలు విషయం కాదు, అది కొంచెం కష్టమే కానీ చూపించారు.
ఓకే ఓకే
సో వాళ్ళు చే- తలుచుకుంటే చేసేదంటూ ఏది లేదు అనేది అయితే మనకు చెప్పాలనుకున్నారు. అదైతే చాలా బాగా అర్థమవుతుంది, చాలా బాగుంది అది కూడా చూడడానికి.
ఓకే రష్మిక గారు ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో అన్ని లాంగ్వేజ్లో సినిమా చేస్తున్నారు, మంచి ఆదరణ ఉంది ఆమెకు.
ఉమ్.
అండ్ పుష్ప the rule కూడా నేషనల్ స్థాయిలో గుర్తింపు ఉన్న movie.
ఉమ్.
అండ్ అల్లు అర్జున్ గారికి నేషనల్ అవార్డు వచ్చింది, మంచి హైప్లో ఉన్నారు.
ఉమ్.
ఈసారి సినిమాకు అంటే పుష్ప వన్కు నాలుగు వందల కోట్ల కలెక్షన్ వచ్చింది.
ఉమ్.
ఈసారి ఏం కాబోతుంది, ఎలాంటి కలెక్షన్స్ వస్తాయి?
అంతకు మించే వస్తాయి కలెక్షన్స్.
ఓకే
ఎందుకంటే ఫ్యాన్స్ లీగల్లీ వెయిటింగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అనేసి. అసలు ఆగస్టు పుష్ప movie కోసం అసలు రిలీజ్ కోసం వెయిటింగ్లో ఉన్నారు ఫ్యాన్స్ అయితే మాత్రం. అది రిలీజ్ అవ్వడమే లేటు, ఖచ్చితంగా చెప్తున్నాను, థియేటర్లు చిరిగిపోతాయి ఖచ్చితంగా, థియేటర్లు అన్నీ కూడా షేక్ అవుతాయి.
ఓకే కార్లు షేక్ అంటారా? Okay
ఫ్యాన్స్ మాత్రం లీగల్లీ వెయిటింగ్. మనము పుష్ పుష్ప వన్కి ఎంత అయితే వచ్చిందో అంతకు మించి అయితే కలెక్షన్స్ వస్తాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అస- అసలు పుష్ప గురించి లీగల్లీ వెయిట్ చేస్తున్నారు. అంటే మేము అల్లు అర్జున్ ఫ్యాన్స్, మేము ప్రభాస్ ఫ్యాన్స్ అని ఇలా ఫ్యాన్ ఫ్యాన్స్ ఓవర్లు అంటే ఏవి లేకుండా లైక్ పుష్ప movie కోసం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లీగల్గా వెయిట్ చేస్తున్నారు. రిలీజ్ అవ్వడమే లేటు, ఖచ్చితంగా సినిమా అయితే హిట్ అవుతుంది.
ఓకే అండ్ వన్ వర్డ్లో రష్మిక మందన గురించి ఏం చెప్తారు?
ఉమ్.
మన క్యూట్ బ్యూటీ ఇంకేం చెప్తాం రష్మిక మందన్న గురించి. తన క్యూట్ క్యూట్ లుక్స్ తోటి అందరినీ ఆకట్టుకుంటుంది. ఇప్పుడు శ్రీవల్లి వదినిగా అందరినీ ఆకట్టుకుంది. లైక్ చెప్పాలంటే ఇంతకు ముందు వరకు మనకి రష్మిక మందన్న అంటే గుర్తొచ్చేది వేరు, ఇక్కడ ఇప్పుడు పుష్ప చూసిన తర్వాత గుర్తొచ్చేది మాత్రం శ్రీవల్లే.
Okay okay and Pushpa two single promo ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి.
um.
And and same time Rashmika Mandanna cute looks ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. అండ్ సినిమా కోసము అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే పక్క కామెంట్ చేయండి అబ్బా. And please like, share, comment, subscribe. Thank you for watching.